మరొక అద్భుతమైన పెయింటింగ్తో మీ ముందుకిలా. అందరూ ఎలా ఉన్నారు? Welcome to unique diaries. Last year మహాశివరాత్రికి ఈ ఆదియోగి స్టాచ్యూ పెయింటింగ్ వేశాను కదా, ఈ శివరాత్రికి Ardhanarishwari Painting వేస్తున్నానండి. ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నా ఈ పెయింటింగ్స్ మీ అందరికీ నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను. ఏదో ఒక మంచి కార్యాన్ని మొదలుపెట్టాననే ఆనందం. ఆయన ఆజ్ఞ లేనిదే నేను మొదలు పెట్టగలనా? పురుషత్వం, స్త్రీతత్వం అనే రెండు శక్తులు వేరు కాదు, ఒకే సత్యంలో కలిసినవే అన్న భావాన్ని హృదయపూర్వకంగా తెలియజేసేలా ఉండాలనే నా ఈ ప్రయత్నం. ఎందుకో తెలీదు, ఈ సంవత్సరం ఈ శివరాత్రికి అర్ధనారీశ్వరి పెయింటింగ్ని వెయ్యాలనుకున్నానండి. డీటెయిలింగ్ వర్క్ చాలానే ఉంది. ముందుగా అమ్మవారి వైపు నుండి స్టార్ట్ చేశాను. ఫేస్ కలర్ అయితే వేశాను. ఈ పెయింటింగ్ నాకు నచ్చినట్లుగా పూర్తవడానికి త్రీ డేస్ పట్టిందండి. మహాశివరాత్రి రోజుకి పూర్తవ్వాలనే ఫోర్ డేస్ ముందుగానే స్టార్ట్ చేశానండి. మీకు అందించేటప్పుడు వీడియోని ఫాస్టప్ చేయడం వల్ల ఈ సిక్స్ మినిట్స్లో పెయింటింగ్ పూర్తయినట్లు కనిపిస్తుంది. కానీ ఇలాంటి ఆర్ట్ వర్క్ ఉన్న పెయింటింగ్ని పూర్తి చేయాలంటే ఎలా కాదనుకున్నా రోజుల్లోనే పూర్తవుతుంది. అర్ధనారీశ్వరి పెయింటింగ్ వేయడం అంటే ఒక సాధారణమైన చిత్రకళ కాదు, అది ఒక దివ్య అనుభూతి అని చెప్తాను. ఒకే ముఖంలో రెండు భావాలను పలికేలా చూపించాలంటే చేతికంటే ముందు మనసు సిద్ధంగా ఉండాలి. పెయింటింగ్ అనేది కలగా అందంగా కనిపించాలంటే పెయింటింగ్ చుట్టూ ఉన్న బ్యాక్గ్రౌండ్ కలర్స్ని బ్రైట్గా ఉండేలాగా చూస్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న పెయింటింగ్లో ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్స్ని చూస్ చేసుకున్నాను కాబట్టి చుట్టూ బ్యాక్గ్రౌండ్ డార్క్ కలర్స్ని చూస్ చేసుకుంటే పెయింటింగ్ కలగా కనిపిస్తుంది. ఈ పెయింటింగ్ని వెయ్యాలని ఆలోచన వచ్చినప్పుడే ఆయన కథను కూడా తెలుసుకోవాలనిపించింది. ఒకసారి కైలాసంలో పార్వతీదేవి శివుని పాదాల దగ్గర కూర్చొని భక్తితో ఆయన్ని చూస్తూ కన్నీళ్లతో పలికింది, స్వామి, మీరు ఎల్లప్పుడూ మౌనంగా తపస్సులో నీలమై ఉంటారు. నేను మీ పక్కన ఉన్నా కూడా మీలోనే ఉండాలనిపిస్తోంది. మీ నుండి విడిగా ఉండడం నాకు శక్తి లేనట్టుగా అనిపిస్తోంది. స్వామి, మీరే నా శ్వాస, నా ప్రార్థన, నా జీవితం అని ఆ జగన్మాత మౌనంగా ఉండిపోయింది. ఆమె మాటల్లోని ప్రేమ భక్తి చూసి శివుడు కరుణతో చిరునవ్వు నవ్వాడు. దేవి, నీవు కోరుకున్నది సాధారణమైన కోరిక కాదు, ఇది భక్తికి పరమస్థాయి అని పలికి ఆమెను తన హృదయంలో స్థానమిచ్చాడు. అప్పుడు దివ్యమైన వెలుగు కైలాసాన్ని నింపింది. శివుని ఎడమ భాగంలో పార్వతీదేవి కలిసిపోయి లోకానికి మహాదర్శనమై అర్ధనారీశ్వరీ స్వరూపం ప్రత్యక్షమయ్యింది. ఆ రూపం చూస్తే దేవతలకే కళ్ళు తడిశాయి. శివుని తపస్సు, తేజస్సు, త్రినేత్ర మహిమ, విభూది పవిత్రత ఒకవైపైతే మంగళ కుంకుమ అమ్మవారి కరుణామయ చిరునవ్వు సౌందర్యం మరోవైపు.
ఆ నిమిషమే దేవతలు గ్రహించారు, శివం లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివం లేదు. ప్రేమ, భక్తి, ఏకత్వం కలిసిన చోటే పరమసత్యం ఉందని అర్ధనారీశ్వరి స్వామి దివ్యదర్శనం మనకు చెప్పకనే చెప్తుంది. ఇదే అర్ధనారీశ్వరి స్వరూపం దర్శనం కథ. పెయింటింగ్ అయితే పూర్తవుతోంది. ఫస్ట్ డే అంతా కూడా బ్యాక్గ్రౌండ్ కలర్స్, అలానే ఫేస్ ముఖ కలయికలు, కొంచెం డీటెయిలింగ్ వర్క్ చేశానండి. సెకండ్ డే అంతా కూడా జ్యువెలరీ డీటెయిలింగ్ వర్క్ అయితే చేశానండి. చాలా టైం పట్టింది. షేడింగ్స్, అలానే లైన్ కంట్రోల్ చేసుకోవడం, డీటెయిలింగ్ వర్క్ ఇవన్నీ కూడా చిన్న విషయంగా కనిపించినా కూడా వాటిలోనే అసలు పరీక్ష ఉంటుంది. అదే చిత్రానికి ప్రాణాలవుతాయి. ఒక్కొక్క భాగం పూర్తయ్యే కొద్దీ నా చేతులు అలసిపోతున్నాయి, కానీ మనసులోని భక్తి ఎంతగానో పెరిగింది. శివరాత్రి రోజు జాగారం చేయాలనుకుంటున్న వారు ఎంతమందో కమెంట్ చేయండి. భక్తితో నిండిన ఇలాంటి పెయింటింగ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. పెయింటింగ్ వేయాలనుకున్నప్పుడు ముందుగానే డిజైన్ అంతా కూడా డ్రా చేసుకున్నాను. శివుని మెడలో ఉండే పురులను కూడా వేద్దామని మళ్ళీ పెన్సిల్ స్కెచ్ అయితే చేస్తున్నానండి. ఇలా మనం మధ్యలో పెయింటింగ్ అనేది పెంచుకోవాలనుకున్నా కూడా పెన్సిల్తో చక్కగా డ్రా చేసుకుని మళ్ళీ పెయింట్ చేసుకోవచ్చు. ఇంకొక లైన్ అనేది పెంచుకున్నాను. మీరు గమనిస్తే జ్యువెలరీ ఐటమ్స్ కూడా శివునికి ఒక రకంగా ఉంటే అమ్మవారికి ఇంకో డిజైన్లో కనిపిస్తున్నాయండి. చూడండి ఒకసారి. అలానే శివుని వైపు ఇంకొంచెం హైలైట్ అవ్వాలనే ఉద్దేశంతో పులి చర్మాన్ని ఇలా కలర్ఫుల్గా అయితే డిజైన్ చేశానండి. పూర్తిగా ఆయన లుక్ రావడం కోసం కూడా డీటెయిలింగ్లో ఇలా పుర్రెలను కూడా డిజైన్ చేశాను. సెకండ్ డే అంతా కూడా ఈ డీటెయిలింగ్ వర్క్కి చాలా టైం పట్టిందండి. ఇలా సింపుల్గా ఆకారం వచ్చేలాగా మాత్రమే డిజైన్ చేశాను. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇలా పర్ఫెక్ట్గా లుక్ అనేది చక్కగా వచ్చినట్లుగా అనిపించింది. పులి చర్మాన్ని ఇలా బ్రౌన్ కలర్తో హైలైట్ చేస్తున్నాను. ఈ పెయింటింగ్ డీటెయిలింగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి సుమా. Third day of Ardhanarishwari painting. Almost painting అయితే పూర్తయింది. ఆఖరిగా హైలైట్స్ అయితే చేస్తున్నాను. ఒకే పరబ్రహ్మ స్వరూపంలో శివం అనే గంభీరత, శక్తి అనే కరుణ కలిసి వెలిసిన పరమసత్య దర్శనంలా అనిపిస్తోంది. ఏదేమైనా ఈ మహాశివరాత్రికి ఈ అర్ధనారీశ్వరి పెయింటింగ్ని వేయడం మహా సంతోషంగా ఉంది. ఛానల్ని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ వాల్యుబుల్ లైక్స్ అండ్ కమెంట్స్ నాకు అందించడం మర్చిపోకండి.
ఒక్కొక్క భాగం పూర్తయ్యే కొద్దీ ఏదో తెలియని సంతోషం, తృప్తి. ఎన్నిసార్లు సరిచేసుకున్నా చివరికి ఆ రూపం కళ్ళ ముందు కనిపించినప్పుడు మాత్రం అలసటంతా మాయమై మనసు భక్తితో నిండిపోయింది. రెండు రూపాలే కానీ ఒకే శ్వాస, రెండు వెలుగులే కానీ ఒకే ప్రకాశం. ఒకవైపు విభూది పవిత్రత, మరొక వైపు కుంకుమ మాధుర్యం. ఒకే ముఖంలో రెండు భావాలు, రెండు లోకాల అందాలు, రెండు దేవతల దివ్య దర్శనం. ఆ జగన్మాతే నా తల్లి, ఆ నీలకంఠకుడే నా తండ్రి, నా దైవం. నాలో ధైర్యాన్ని నింపి నన్ను చూసుకునేది ఆయనే అన్న నమ్మకం నాది. నా శ్వాస ఉన్నంత వరకు ఆయన నామాన్ని విడువను. ఆయన మీద ఎంతో ప్రేమగా వేసిన ఈ పెయింటింగ్ని ఈ మహాశివరాత్రి సందర్భంగా ప్రతి భక్తుడికి అంకితం చేస్తున్నాను. Thanks for watching Unique Diaries. Lakshmi.